Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసు నామములో మీ అందరికీ శుభాభివందనాలండి. నేను మీ జ్ఞానసుందరి. అయితే 23 మత్తయి సువార్తలోనండి, మరి మనం ప్రతిదానికి ఒట్టు పెట్టుకుంటాం కదండి. మా అమ్మ తోడు, మా అయ్య తోడు, మా నాన్న తోడు అని ఒట్టు పెట్టుకుంటాం. ఒట్టు పెట్టుకోవద్దు. ఏమండి, మరి దేవాలయం తోడని ఒట్టు పెట్టుకుంటాం కొంతమంది, తోబుట్టువుల తోడని ఒట్టు పెట్టుకుంటాము కొంతమందివి. కానీ ఆకాశము దేవుని సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. క్రైస్తవులైన మనము అవునంటే అవును, కాదంటే కాదని ఉండాలి. అంత సత్యమే చెప్పాలి, నిజమే చెప్పాలి. ఎంత ప్రాణం మీదకి వచ్చినా ప్రభు నిజమే చెప్పమంటున్నారు, కానీ ఒట్లు పెట్టుకోవద్దంటున్నారు. తర్వాత 24 మత్తయి సువార్త 6లో చూసినట్లయితే, యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి మీరు కలవరపడవలదు, జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు. జనము మీదకి జనము, రాజ్యము మీదకి రాజ్యము, అక్కడక్కడ కరువులు భూకంపములు కలుగును. అవునండి, ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. ఇవన్నీ మనకు వేదనలకు గురి చేస్తున్నాయి. క్రైస్తవులను చంపుతున్నారు, వేదనలకు గురి చేస్తున్నారు. తర్వాత ఈ రోజులలోనంట అనేక మంది అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసం చేస్తారంట. అదిగో అక్కడ ప్రభు ఉన్నారు, ఇక్కడ ప్రభు ఉన్నారు అని అంటారంట. తర్వాత ఒకరి మీద ఒకరికి ప్రేమ లేకుండా అనేకుల ప్రేమ చల్లారుతుందంట. మరి ప్రజలు ప్రవక్తలు అని చెప్పుకుంటూ మరి అబద్ధము చెప్తారంట. మరి వారి మాటలు మనం వినొద్దండి. కాబట్టి ప్రభు గురించి అంతము వరకు మనము సహించుకుంటూ, మనకు బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా మరి సహించిన వాడే రక్షింపబడతాడని చెప్తున్నాడు. రాజ్య సువార్త సకల జన్మలకు సాక్షార్థమై లోకమంతటా ప్రకటింపబడును. అటు తర్వాత అంతము వచ్చిన భూ దిగంతముల వరకు మీరెళ్ళి నా సువార్తను ప్రకటించమన్నారు. భూ దిగంతముల వరకు సువార్త ప్రకటింపబడుతుంది. మరి ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసు సువార్త ప్రకటించబడాలి. అప్పుడే అంతము వస్తుంది. ప్రకటించబడాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రభు గురించి వినాలి. ఇంకా వినని వాళ్ళు చాలామంది ఉన్నారు. దాదాపుగా చాలామంది వింటున్నారు. తర్వాత అప్పుడే అంతం వస్తుంది. మీరేమి భయపడిన అవసరం లేదు. మీరేం మాట్లాడాలో అధికారుల ఎదుట మీ నోట నా మాట పెడతా, మీరు రక్షింపబడతారని చెప్తున్నారు. Praise the Lord, hallelujah, amen.